అసలు pushpa two Allu అర్జున్కి నేషనల్ అవార్డు ఏంటండి? ఇంకోటి, పుష్పకి కూడా బాగా క్రేజ్ రావడం కారణం ఎవరంటే మన డేవిడ్ వార్నర్ అని చెప్పొచ్చు. ఎందుకంటే అప్పట్లో ఫ్రీగా క్యాంపెయినింగ్ అంటే ఒక ఫ్రీ ప్రమోషనల్ అంటే నార్మల్గా రీల్స్ చేయడం వల్ల దీనికి ఇంకా బాగా హైప్ వచ్చింది. సో అందువల్ల పుష్ప అనేది ఇప్పుడు అందరికి తెలిసి అందరు చూస్తున్నారంటే చూసారంటే కారణం కూడా దానికి డేవిడ్ వార్నర్ మనం చెప్పుకోవచ్చు. ఈ హైప్ వచ్చింది డేవిడ్ వార్నర్ వల్ల. అసలు మీరు పుష్ప అనేది అంత బాగా క్రేజ్గా అంత అంత వరల్డ్ వైడ్గా స్ప్రెడ్ అయిందని చెప్పేసి, అంటే ఏదో హిట్ అయిందని చెప్పి, కాన్సెప్ట్ బాగుందని చెప్పి మీరు ఆయనకి అల్లు అర్జున్ నేషనల్ అవార్డు ఇస్తున్నారా? గతంలో చూసుకుంటే ఎన్నో గొప్ప గొప్ప సినిమాలు ఉన్నాయి. సీనియర్ ఎన్టీఆర్కి అంటే సినిమాలు చూడండి, అప్పట్లో అప్పట్లో అడవులు కాపాడే కాన్సెప్ట్తో వచ్చేవి. ఇప్పుడు అడవులు నాశనం చేసే విధంగా సినిమాలు వస్తుంటే కూడా దానికి మీరు మళ్ళీ ఆ హీరోకి ఆ సినిమాకి అంటే అక్కడ నుంచి నేషనల్ అవార్డు ఇవ్వడం నిజంగా ఇది చాలా ఘోరం ఘోరం బాధాకరం అని చెప్పాలి. ఎందుకంటే నేషనల్ అవార్డు ఇప్పటికీ కమల్ హాసన్కి రాలేదు. గ్రేట్ ఇండియన్ యాక్టర్ అప్పట్లో కమల్ హాసన్కి రాలేదు. ఇండియన్ సినిమా పోయింది, కానీ బ్రిటిష్ సంథింగ్ అదేమో డామినెంట్ డామినెన్స్ అంటే వాళ్ళకి నచ్చలేదు అనుకుంటా, అందుకే కమల్ హాసన్ అప్పట్లో నేషనల్ అవార్డు రాలేదు. కమల్ హాసన్ ఉన్నారు, అమితాబ్ బచ్చన్ ఉన్నారు. అంతెందుకు మన తెలుగు తెలుగు స్టేట్లో నా ఫేవరెట్ హీరో ఎన్టీఆర్ గారికి కూడా అసలు ఎన్టీఆర్ గారికి రావాలి నేషనల్ అవార్డు. చిరంజీవి కూడా రాలేదు నేషనల్ అవార్డు. అంటే ఇప్పుడు మీరు పుష్పకి నేషనల్ అవార్డు ఇవ్వడం వల్ల ఎంత ప్రా అంటే ఇప్పుడు ఎర్రచందనం స్మగ్లింగ్ అంటే అది అనేది ఏమవుతుందంటే అలా ఆ పని చేసే వాళ్ళ గతంలో వాళ్ళు ఇప్పుడు అది చూసి దాన్ని ఇన్స్పైర్ అయ్యి అలాంటి సినిమా రావడం వల్ల దాని నుంచి వాళ్ళు అలా ఫీల్ అయిపోయి ఆ విధంగా నడుచుకుంటూ ఆ విధంగా బిహేవ్ చేసుకుంటూ అది సినిమా లైఫ్ ఇది రియల్ లైఫ్ అని పాపం వీళ్ళకి తెలీదు వ్యూవర్స్కి. సో అలా చేసి ఎలా అయిపోతున్నారు మనుషులు, ఎలా ఉండేవాళ్ళు ఆ సినిమా సినిమా ఎఫెక్ట్ వల్ల ఎలా అయిపోతున్నారో చూడండి. అసలు ఈ సినిమా ద్వారా ఈ నేషనల్ అవార్డు ఇవ్వడం ద్వారా మీరు దీన్ని ఎంకరేజ్ చేస్తున్నట్టే కదా. అది కూడా ఫ్యాన్స్ అందరు దాన్ని బాగా అది తీసుకొని వేరే విధంగా బిహే బిహేవియర్ ఉంటుంది. సో దయచేసి మీరు ఏం చేస్తున్నారో తెలుసుకోండి. మంచి గొప్ప గొప్ప వారికి నేషనల్ అవార్డు రాలేదు, అర్హులకి ఇవ్వండి అని కోరుతూ మీ Richardson Rayudu. Thank you very much.